మేడం, ఇంకొకటి, చాలామంది అందం పరంగా లేకపోతే వైట్ స్కిన్ కోసం లేదా హెయిర్ ఫాల్ కోసం చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి, అంటే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ వాడుతూ ఉంటారు. అసలు అది మంచిదైనా? దాంతో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు నా చిన్నప్పుడు నాకు తెలిసి అనూస్ అని ఉండేది.
అవునవునవునవును.
మనలో చేంజ్ కావాలన్నా, సన్నగా అవ్వాలన్నా, అందంగా అవ్వాలన్నా అక్కడికి మాత్రమే వెళ్ళాం, ఇంకేం తెలియవు.
అవును.
దానివల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత అక్కడ ట్రీట్మెంట్ తీసుకొచ్చి 6 నెలలకు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చిన్నప్పుడు విన్నవి, నాకు తెలియదు అవన్నీ.
అమ్మో! ఆ! అవును.
సో ఇప్పుడు కూడా ఏమవుతుందంటే, మీరే చూడండి, యాడ్స్ రూపంలో రీల్స్లో మీకు వచ్చేస్తూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో చూస్తాం, ఈ చూయింగమ్ లాంటిది వేసుకోండి, ఈ వాటర్లో తాగండి, తినండి.
అవునవునవునవును. హ్మ్. ఆ!
ఇప్పుడు వాళ్ళ ప్రమోషన్ చేసుకోవాలనుకున్నోడు ఎలాగైనా చేసుకుంటాడు. నీకు నాలెడ్జ్ లేదా, నీకు తెలీదా? ఇప్పుడు ఫెయిర్ స్కిన్ మన ఇండియాలో మనం చిన్నప్పటి నుంచి టెక్స్ట్ బుక్స్లో చదువుకునేదే, అగ్లీ అంటే నల్ల అమ్మాయిని చూపిస్తాడు, బ్యూటిఫుల్ అంటే తెల్ల అమ్మాయిని చూపిస్తారు.
అవునవునవునవును. అవును.
సో బ్యూటీ అనగానే వాళ్ళ ఒకటి అవుట్ సైడ్ బ్యూటీ అయినా, సీరియల్స్ వాళ్ళది మెయిన్ మిస్టేక్ అండి, మూవీ వాళ్ళది కూడా మిస్టేకే. ఒక పర్ఫెక్షన్ లేడీ అన్నాక అందంగానే ఉంటుంది, ఇలాగే రెడీ అవుతుంది. అదే వాళ్ళు బ్యూటీలో చూపిస్తుంటప్పుడు.